అక్షరం, ఆరోగ్యం, ఆర్థిక ప్రాముఖ్యత, మానవీయ విలువలు మరియు మహనీయుల జీవిత చరిత్రని విపులంగా వివరించడానికి ఈ నెల 25వ తేదీన ఆదివారం రోజున జరిగే బోధన కార్యక్రమానికి మానవతావాదులంతా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల శంకర్ కోరారు. పెద్దపల్లి పట్టణంలోని ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి ఈ నెల 25న జరిగే కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల 25న పెద్దపల్లి పట్టణంలోని క్రిస్టియన్ కాలనీలో గల గాయత్రి జూనియర్ కళాశాలలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బోధనా తరగతులు నిర్వహించబడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం ప్రాముఖ్యతని మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం మరియు దేశ ఉన్నతి కోసం మానవీయ విలువలు మరియు మహనీయుల జీవిత చరిత్రని అనుభవజ్ఞులతో బోధనా తరగతులు నిర్వహించబడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన వసతి కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారికి సొసైటీ వద్ద ఉన్న వనరుల మేరకి మహనీయుల జీవిత చరిత్ర గల పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షుడు లింగమల్ల శంకర్తో పాటు సొసైటీ జాతీయ నాయకురాలు వేముల జ్యోతి, సొసైటీ నాయకులు క్యాదాసి రాజేశం, విద్యార్థి నాయకుడు లింగమల్ల శివధరహాస్, అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మామిడిపల్లి బాపయ్య తదితరులు పాల్గొన్నారు.
అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం అనే అంశం మీద మరియు మానవీయ విలువలు, మహనీయుల జీవిత చరిత్ర పైన ఈ నెల 25వ తారీఖు ఆదివారం రోజున గాయత్రి జూనియర్ కళాశాల పెద్ద సమాజం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, దేశ ఉన్నతి కోసము ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ప్రతి నెల చివరి ఆదివారములో భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము లోపట మేము భోజన వసతితోటి నిష్ణాతులైనటువంటి మాస్టర్లతోటి ఈ కార్యక్రమాన్ని సమాజ హితం కోసం నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి, యువత, మహిళలు, మహనీయుల అభిమానులు ప్రతి ఒక్కరు కూడా సకాలములో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. వచ్చిన ప్రతి వారికి కూడా మహనీయుల యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి ఒక మహాగ్రంథాన్ని మేము ఉచితంగా సొసైటీ తరపున ఉన్న వనరుల మేరకు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాము. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అనేది ఏది చేసినా కానీ సమాజ హితం కోసం చేస్తుంది, మహనీయుల ఆశయ సాధన కోసం కృషి చేస్తూ ఉంది, మెరుగైన సమాజం కోసం కృషి చేస్తూ ఉంది. ఇది మరి చాలామంది ఉద్యోగులు ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములు అవుతూ ఉన్నారు. కానీ ఇది సరిపోవడం లేదు. ఎందుకంటే ప్రతి ఇంటికి ఒక భారత రాజ్యాంగం బుక్కు ఇవ్వాలని మేము సంకల్పించుకున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఇంటికి స్వతంత్ర సమరయోధుల యొక్క చిత్రపటాలను ఇవ్వాలని చెప్పేసి మేము అనుకున్నాము. పేద విద్యార్థులకు సాయం చేయాలని అనుకున్నాము. అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తలపించినాము. మరి ఇది ఉద్యోగుల యొక్క భాగస్వామ్యం అనేది ఇంకా పెరగవలసిన అవసరం ఉంది. కాంట్రిబ్యూషన్ చేయవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియపరుస్తూ ఉన్నాను. మరి ప్రజల లోపట కొద్ది మంది ఉద్యోగులు లంచాలు తీసుకుంటూ ఉంటారు, ప్రజలను పీడిస్తూ ఉంటారు అనేటువంటి అపోహ కూడా ఉంది. కానీ మాలాంటి ఉద్యోగులు కొద్దిమంది వారి జీతము నుంచి వెళ్ళి పొదుపు చేసుకుంటా మరి ఈ సమాజం కోసం మహనీయుల పేరు మీదుగా కూడా ఖర్చు పెట్టే ఉద్యోగులు కూడా ఈ రోజులలో ఉన్నారు అని నిరూపించడానికి మా యొక్క చిరు ప్రయత్నం మేము చేయడం జరుగుతూ ఉంది. ప్రతి నెల నా జీతం నుంచి వెళ్ళి మహనీయుల ఆలోచన విధానం అయితేనేమి, మెరుగైన సమాజం కోసము pay back to the society కోసం ఒక 3000 రూపాయలు నా జీతం నుంచి వెళ్ళి నేను ఖర్చు చేస్తూ ఉన్నాను. మా మేడం జీతం నుంచి వెళ్ళి ఒక 2000 రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది. మా 5000 రూపాయలను మేము పక్కకు ద్వారా ఈ నెలలో పోగైనటువంటి డబ్బులను తీసుకొని ఈ pay back to the society చేయడం, మరి గ్రామాలకు వెళ్ళడము, యువతను సన్మార్గంలో పెట్టడానికి మరి శిక్షణ తరగతులు ఇవ్వడము, బోధన కార్యక్రమాలు ఇవ్వడము, ఇటువంటి అన్నీ కూడా మేము చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో ఈ వీడియోలో వచ్చేటువంటి కానీ, పేపర్లో వచ్చినటువంటి కానీ, లేకపోతే మా వాట్సాప్ మెసేజ్లో వచ్చినటువంటి కానీ ఏదైనా ఖచ్చితత్వంతో కూడుకొని ఉంటుంది, కట్టుబడి ఉంటాము, ఖచ్చితంగా నిర్వహిస్తాం గనక ఎన్ని కష్టాలు పడ్డా మరి మేము ముందుకు వెళ్తా ఉన్నాము. మహనీయులు పడ్డ కష్టాల లోపట మాది రవంత కష్టం కూడా కాదు. వారి యొక్క చెమట చుక్కల ద్వారా లబ్ధి పొందినటువంటి ఉద్యోగులం మేము. వారి రుణం తీర్చుకోవాలి, వారి పేరు మీద ఖర్చు పెట్టాలని చెప్పేసి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వారి హక్కులను అనుభవించడమే కాదు, వారి ఆశయ సాధనలో కూడా కృషి చేసినప్పుడే మహనీయుల యొక్క నిజమైనటువంటి వారసులం మనం కావడం జరుగుతూ ఉంటుంది గనక ఈ చిరు ప్రయత్నాన్ని తటస్థంగా ఉన్న ఉద్యోగులు కానీ, మరి మహనీయుల అభిమానులు కానీ, ప్రజలు కానీ, పౌరులు కానీ, ప్రతి వ్యక్తులు దీన్ని నిస్వార్థ సామాజిక సేవను అర్థం చేసుకొని వందలాది వేలాదిగా All Employees Welfare Society యొక్క సభ్యత్వాన్ని పొంది సొసైటీ యొక్క అకౌంట్కు వారి వంతుగా వంద వంద రూపాయలు కాంట్రిబ్యూషన్ చేసి నిస్వార్థ సామాజిక సేవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. సో ఈ నెల చివరి ఆదివారం మాత్రం గాయత్రి జూనియర్ కళాశాల, పెద్దపల్లి, నియర్ టీచర్స్ కాలనీలో ఉంటుంది. ఉదయం 9 నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమంలో భోజన వసతి కల్పించబడ్డది. నిష్ణార్థులైనటువంటి మాస్టర్లతోటి అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం అనే అంశం మీద బోధన ఉంటుంది కనుక ఇటీ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
All Employee Welfare Society తరపున ఈ నెల చివరి ఆదివారం రోజున మేము నిర్వహించేటటువంటి కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు కానీ, మరియు వివిధ వర్గాలకు చెందినటువంటి పౌరులు అందరూ అటెండ్ అయ్యి మేము నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి. మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు సమాజం యొక్క అభ్యున్నతి కోసము, పోరాడే స్థితిని కల్పించడం కోసము మేము ఎంతో కూడా కష్టపడడం జరుగుతుంది. ఈ కష్టాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన విధానం ఉన్నటువంటి పౌరులు కానీ, ఉద్యోగస్తులు కానీ అర్థం చేసుకోవాలి. ఉద్యోగరీత్యా మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ హాలిడేస్లో ఈ చిన్న చిన్న కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాము. మరి మేము నిర్వర్తించేటటువంటి ఈ కార్యక్రమాలు మా జీతం నుండి కొంత అమౌంట్ని మేము డొనేట్ చేస్తూ సమాజంలో జరుగుతున్నటువంటి సామాజిక కార్యక్రమాలు, వారి యొక్క జీవితంలో ఆలోచన విధానాన్ని పెంపొందించడానికి కృషి చేస్తున్నాం. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తమ బాధ్యతగా స్వీకరించాలి. మీరు ఇచ్చేటటువంటి కేవలం 100 రూపాయలు మాత్రమే మేము కోరుతున్నది. ఈ 100 రూపీస్ నుంచి మా డబ్బుతో పాటు మీ డబ్బును కూడా అందులో క్రోడీకరించి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించాల్సిందిగా మేము అభిప్రాయపడుతున్నాము. మీరు దీన్ని పెద్దగా ఏదో మేము నెలకు 100 రూపాయలు ఇస్తే మా కుటుంబమే మొత్తము దిగజారిపోతుందన్న అభిప్రాయంలో మీరు ఉంటున్నారు. అది ఎంత విచిత్రమైనటువంటి ఆలోచన అంటే, ఒక 100 రూపీస్తోని మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటే 2 టీలు తాగితే అయిపోతున్నాయండి. అందులో నుండి మీరు సమాజం కోసము, మనం 10 మంది కోసము ఉపయోగపడే కార్యక్రమంలో మీ యొక్క జీతాన్ని మిళితం చేస్తే అది ఈ కార్యక్రమంతో పాటు ఇంకా కార్యక్రమాలు మేము కొనసాగిస్తాం కదా. మనం చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఈ సొసైటీ ద్వారా సమాజానికి మీరు అందిస్తున్నారు అని మీరు గుర్తించి ప్రతి ఒక్క ఎంప్లాయీ, అటెండర్ నుంచి మొదలుకొని ఐఏఎస్ ఆఫీసర్ దాకా ప్రతి ఎంతో మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
ప్రతి రంగంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ దీన్ని అవగాహన చేసుకోవాలి, ఆలోచింప చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మేము చేస్తున్న కార్యక్రమంలో మీ వంతు సహకారం కూడా మీరు అందించాలి. అందించినట్టయితే మనం సమాజంలో ఇంకా ఇవే కాకుండా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి మంచి సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. ఇది మన బాధ్యత, మన కర్తవ్యము. మనం చదువుకున్నంత మాత్రాన మనం ఉద్యోగం చేసుకుంటూ మన లైఫ్ని కానీ మన వెనుకున్నటువంటి సమాజాన్ని కూడా కొంతలో కొంత భాగాన్ని మనము కొంచెం ఆలోచన విధాన్ని పెంపించి వాళ్ళను కూడా మనతో పాటు ఒక ముందు వరుసలో ఉంచి సమాజాన్ని ఇంకొంచెం ముందు వరుసలో తీసుకువెళ్ళేటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. సో అందుకనే ఈ నెల నిర్వర్తించేటటువంటి కార్యక్రమానికి ప్రతి ఎంప్లాయీ కూడా అటెండ్ అయ్యి కొంత ఆర్థిక సహాయం చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని. ఏదైతే ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా వారికి ఉన్నటువంటి జీతంలో కొంత భాగాన్ని మరి అభ్యున్నతి కోసం ఏదైతే అంబేద్కర్ మహనీయుడు బోధించు సమీకరించు పోరాడనే సూక్తితోటి మరి వాళ్ళు బోధనలు చేస్తున్నారు. దాని ప్రకారం సమీకరణలు కూడా చేస్తూ పోరాటానికి నాంది పలికేటువంటి కార్యక్రమాలను మరి మన శంకరన్న గారు teachers all India employees welfare teachers అధ్యక్షులైనటువంటి శంకరన్న గారు కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము మా సంఘాల తరపున అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇది మామూలు విషయం కాదు. కొంతమంది పెడదారి పడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా సమీకరించి ఆ మహనీయుని ఏదైతే అంబేద్కర్ మహనీయుడు కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, కాన్షీరామ్, ఇట్లా మహనీయుల యొక్క చరిత్రను చెప్పు వాళ్ళ పుస్తకాల ద్వారా ప్రతి చివరి ఆదివారం, ప్రతి నెల చివరి ఆదివారం నాడు మరి అందరినీ సమీకరించి బోధనలు చేస్తున్నారు కాబట్టి మరి ఆ కార్యక్రమంలో మనం అందరం కూడా పాలు పంచుకోవలసినటువంటి బాధ్యత కూడా మన పైన ఉన్నదని సందర్భంగా నేను తెలియపరుస్తూ, ప్రతి నెల 25 తారీఖు నాడు మనము పెద్దపల్లిలో వీళ్ళు ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు చేస్తున్నారో అందులో మనం అంబేద్కర్ అభిమానులం, మరి మన దళితుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే అటువంటి వ్యక్తులందరం కలిసి మాట్లాడుకోవలసినటువంటి అవసరం ఉన్నదని సందర్భంగా తెలియపరుస్తూ జై భీమ్.
సొసైటీ జాతీయ అధ్యక్షులు వేముల జ్యోతి గారికి మరియు ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు లింగమల్ల శంకర్ సార్ గారికి మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపన్న గారికి మరియు అందరికీ నా యొక్క అభినందనలు. తేదీ 25/8/2024 రోజున తలపెట్టినటువంటి ఆర్థికం ఆరోగ్యం అనే కార్యక్రమం మీద గాయత్రి జూనియర్ కాలేజీ పెద్దపల్లి నందు జరగబోయేటువంటి కార్యక్రమానికి అంబేద్కర్ అభిమానులుగా వారి యొక్క ఆశయ సాధన కోసం పాటుపడుతున్న వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరడం జరుగుతున్నది.